సార్, ఫైవ్ జీ టవర్లు, ఈ బేస్ స్టేషన్ల ఏర్పాట్ల వల్ల ఆరోగ్య సమస్యలు, అలాగే ప్రకృతి విపత్తులు కూడా జరిగే ప్రమాదాలు ఉండే అవకాశం ఉందంటున్నారు. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, దాని పట్ల మీ అభిప్రాయం?
సార్, ఇప్పుడు నేను చెప్పేది నా పర్సనల్ ఒపీనియన్. ఫస్ట్ టవర్ మరీ దగ్గరికి వెళ్ళిపోయి ఒక మీటర్ దూరం ముందు టవర్ ముందు కూర్చుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అ- అదే అక్కడ ఎవరు ఉండకూడదు. అది రూల్.
వన్ మీటర్ మీరు అనేది ఓన్లీ టూ మీటర్స్ అన్నా ఏదో పెద్ద దూరం, పది అడుగులు.
ఒక టూ త్రీ మీటర్స్ వరకు ఎవరు ఉండకూడదు, ఆ, దూరం కాదు. ఓకే, టవర్స్ అలాగా పైన ఉంటాయి. సో జనరల్గా ఇవి ఏంటంటే రెండు రకాల రేడియేషన్ ఉంటుంది సార్. ఒకటి అయనైజింగ్ రేడియేషన్, ఇంకోటి నాన్ అయనైజింగ్ రేడియేషన్. మనం వాడే ఈ ఫ్రీక్వెన్సీలని non ionizing radiation. Okay, so non ionizing radiation అంటే ఏంటంటే ఆటంలో ఎలక్ట్రాన్ని అది మూవ్ చేయలేవు, మూవ్ చేయలేవు అవి.
ఆటమ్ ఎలక్ట్రాన్ మూవ్ చేయలేదు, అది.
ఆ ఫ్రీక్వెన్సీ సరిపోదు, ఎనర్జీ సరి ఉండదు దానికి.
ఓకే
ఓకే, అంటే ఎక్స్రేలో వెళ్తే ionizing radiation, x-ray x-ray కొట్టింది అనుకోండి ఆటమ్స్ ఎలక్ట్రాన్స్ అని మూవ్ అవ్వచ్చు. ఓకే, సో ఇవన్నీ నాన్ అయనైజింగ్ రేడియేషన్. సో ఈ నాన్ అయనైజింగ్ రేడియేషన్ వల్ల థియరిటికల్గా ఏమీ ప్రాబ్లం ఉండకూడదు, ఎందుకంటే మా ల్యాబ్లో మేము రోజు వీటికి ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాం. ఓకే, అలా అని వెళ్ళి బేస్ స్టేషన్ దగ్గరే కూర్చుని దాన్ని కౌగులించుకోమని చెప్పడం లేదు. దాన్ని దూరంగా ఉండాలి, దాన్ని రెస్పెక్ట్ చేయాలి, దూరంగా ఉండాలి.
ఓకే సార్, మీ పరిశోధనా పత్రాలు ఎన్నో అంతర్జాతీయ పత్రికల్లోనూ అలాగే జర్నల్స్లోనూ ప్రచురితం అయ్యాయి. మీకు వాటిలో బాగా పేరు తెచ్చిపెట్టింది ఏది?
సార్, నేను ఇందాక చెప్పాను కదా, నేను పోస్ట్ డాక్ చేస్తున్నప్పుడు ఇంటర్ఫీరెన్స్ మీద పనిచేశానని.
అవును, సిగ్నల్స్ క్లాషింగ్ మీద మీరు మీరు నాకు చెప్పినప్పుడు పాత సినిమాలో బాణాలు కొట్టుకోవడం గుర్తొచ్చింది.
సో అప్పుడు నేను సిగ్నల్స్ క్లాష్ అవడంతో, ఓకే, దాని మీద ఎలా అలాగే సార్, ఎగ్జాక్ట్లీ అదే అదే దీనికి దానికి అంత తేడా ఏం లేదు. సో దాని మీద నేను పేపర్ రాశాను సార్. దానివల్ల ఏంటంటే అది కొత్త ఏరియాను ఓపెన్ చేసింది.
ఓ
ఓకే, సో దాని మీద అది చాలా చాలా సైటేషన్స్ వచ్చాయి, చాలా వేరే రీసెర్చర్స్ ఆ పేపర్ వాడారు, వాళ్ళు కొత్త కొత్త రీసెర్చ్ పద్ధతులు కనుక్కున్నారు. సో అది బాగా నాకు పుష్ ఇచ్చింది. ఒక ప్రొఫెసర్ ఏమో ఆస్టిన్ పోస్ట్ డాక్ ప్రొఫెసరు, ఇంకో ప్రొఫెసర్ ఏమో ఫ్రాన్స్లో ఉంటారు, ఫ్రాన్స్వా బచిల్లి అని.
ఓకే
ఓకే, సో ముగ్గురు రాసిన పేపర్ సార్ అది. దాంతో పెద్ద పుష్ వచ్చింది నాకు అది.
సార్, మన భారతదేశంలో టెలికమ్యూనికేషన్ ఇండస్ట్రీకి సంబంధించి వీరిద్దరి పేర్లు చెప్పకపోతే అది చాలా ఇన్కంప్లీట్, అసంపూర్ణం అంటారు. వారిద్దరు ఎవరు, వారిద్దరు మీకేమిటి?
ఒకరు ప్రొఫెసర్ భాస్కర్ రామ్మూర్తి, ఒకరు ఇంకొకరు ప్రొఫెసర్ కామకోటి. ప్రొఫెసర్ భాస్కర్ రామ్మూర్తి నాకు ఫస్ట్ నాకు నాకు ఆయన గురువు, టీచర్.
డైరెక్ట్గా?
When I was student, నేను ఐఐటీలో చదివాను కదా, అప్పుడు నాకు ఆయన చదువు చెప్పారు.
అవును. ఓ, so direct student of his.
Okay, I'm a direct student of his. Okay, ఆయన ఇప్పుడు I mean రెండేళ్ళ ముందట ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కింద రిటైర్ అయ్యారు. పదేళ్ళు ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కింద కూడా చేశారు.
Nice.
ఎనభై ఆరు ఎనభై ఏడులోనూ వచ్చారు ఇండియాకి, I think so.
ఎక్కడి నుంచి?
I mean ఆయనకు ఐఐటి మద్రాస్ స్టూడెంట్, తర్వాత అమెరికాకి వెళ్ళి చదువుకున్నారు, బెల్ ల్యాబ్స్లో పనిచేశారు.
ఓ, సో మీరు ఇంచుమించు ఆయన అడుగుజాడల్లో నడిచారు మొత్తం అంతా.
<laughs> See, he is an inspiration to a lot of students like me.
Nice.
Okay, I mean ఇప్పుడు మేము చాలామంది నాలాగా వెనక్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భీష్మ పితామహ to all of us.
oh అరే
ఓకే, సో అడిబోటి సర్కిల్స్లో కూడా ఆయన అలాగే పిలుస్తాం మేము.
అవునా?
ఆయన చాలా ఇన్స్పిరేషన్. సో ఆయన గోల్ ఏంటంటే, I mean at least నాకు తెలిసిన ఆయన గోల్ ఏంటంటే, ఇండియాలో ఈ టెలికామ్ అనే దాని మీద మన సెల్ఫ్ సఫిషియన్సీ ఉండాలని, మన మన ఎక్విప్మెంట్ మనమే తయారు చేసుకోవాలి, మన ఇండస్ట్రీ మనకు ఉండాలి, మన రీసెర్చ్ అండ్ రీసెర్చ్ వీటి మీద చాలా అడ్వాన్స్ అక్కడ. సో ఆయన ఈయన చాలా డివోటీ వీళ్ళందరితోనూ, I mean, he's in always in constant టచ్లో ఉంటారు, పాలసీస్ అన్నిటికీ హెల్ప్ చేస్తారు. ఈ రీసెంట్గా he was in TRAI ట్రాయ్లోకును member ఆయన.
ఓ.
ప్రొఫెసర్ కామకోటికును ప్రొఫెసర్ కామకోటి నేను స్టూడెంట్ కింద ఉన్నప్పుడు ఆయన జాయిన్ అయ్యారు. ఓకే, I mean రెండు నేను స్టూడెంట్ కింద ఉన్నప్పుడు nine ninety nine two thousand two thousand one ఆ టైంలో జాయిన్ అయ్యారు ఆయన. ఓకే, ఆయన చిప్స్ మీద పనిచేస్తారు ఎక్కువ.
ఓకే.
ఓకే, ఆయన చిప్స్ మీద పనిచేసి, సో ఆయనకును చాలా కష్టపడి ఇండియాలో శక్తి ప్రాసెసర్ అని మీరు విన్నారో లేదో నాకు తెలియదు. Okay, so indigenous development of processor ఆయన దానిలో పనిచేశారు. ఆయన మన సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్. వీళ్ళిద్దరూ ఈ ఈ ఇండిజినస్ ఎఫర్ట్స్లో చాలా ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఎగ్జాంపుల్ బిఎస్ఎన్ఎల్ లాంటిది తీసుకున్నారనుకోండి, గవర్నమెంట్ ఇండియన్ ఎక్విప్మెంట్ వాడాలి, ఇండియన్ టెక్నాలజీ వాడాలని చెప్తున్నారు. బిఎస్ఎన్ఎల్ పర్స్పెక్టివ్ అని చూస్తే వాళ్ళు భయం వేస్తుంది కదా, మేము ఎందుకు కొత్త టెక్నాలజీ ఇది వాడితే పని చేస్తుందా పని చేయలేదా అనేది. సో దీనికి దీనికి ఏం కావాలంటే ఒక ఎష్యూరెన్స్ లాగా కావాలి. ఆ ఎష్యూరెన్సెస్ వీళ్ళిద్దరు.